ఇంటిలోనికి అడుగు పెట్టాడో ఆ రోజు నుంచే దేవుడు లాబానును ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. ఎవరిని బట్టి? మళ్ళీ చెప్తాను, ఎవరిని బట్టి? యాకోబుని బట్టి. లాబాను ఎవరు? వాళ్ళ మామ. ఓకే, వాళ్ళ మామగారు. ఇంకా ఏంటంటే లాబాను దేవునిని ఎరగని మనిషి. Praise the Lord. అన్యుడు. యాకోబేమో ప్రభువును గుర్తెరిగిన మనిషి, ప్రార్థన పరుడు. అంటే మనం ఎవరమైతే ఉన్నామో సంఘం, దేవునిని అంగీకరించిన బిడ్డలు ఎవరి ఇంటికి వెళ్ళినా ఆ కుటుంబము దీవించబడాలి.